అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాదంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
భృగు మహర్షి వచ్చేట. వచ్చి ఈమెలో ఉన్నటువంటి తేడాని గమనించాడు ఆయన. అమ్మాయి, మీ అమ్మ నిన్ను వంచింది, మోసగించింది, అందుచేతనేమో క్షత్రియ ధర్మం ఉన్నటువంటి కుమారుడేమో నీకు పుడతాడు, బ్రాహ్మణ ధర్మాన్ని ఆశ్రయించేటటువంటి కుమారుడేమో మీ అమ్మకు పుడతాడు అని చెప్పాడు ఈయన. అయ్యా, అటువంటి క్షత్రియ ధర్మాన్ని అంటే కొంచెం కఠినత్వాన్ని వహించవలసి ఉంటుంది కదా, అలాంటి కుమారుడు నాకు కలగాలని నేను అనుకోవటం లేదు, వాడిని కాస్త మనోడయ్యేటట్లుగా చేయండి, నాకు మామూలుగా బ్రాహ్మణ ధర్మాన్ని అనుసరించే కుమారుడే కలిగేటట్లుగా చేయండి అని ఈమె కోరిందిట. ఈ మార్పు రామాయణంలో చెబుతాడు. ఆవిడ ఏమిటందిట అంటే, ఎంత ఇదైనా తన వాళ్ళ మీద ప్రేమ ఎక్కువగా ఉంటుంది, మరి నీకు సోదరుడే అయినప్పటికీ నీ కుమారుడు కంటే పరాయివాడు అవుతాడు కదా నా కుమారుడు మహర్షికి, అందుచేతను ఆ ఉత్తముడు నాకు కలిగేటట్లుగా నువ్వు అనుగ్రహించు అని కూతురు అనుమతితోటే ఆవిడ మార్చింది అని అక్కడ చెబుతాడు. ఇక్కడ చెప్పకుండా తల్లి మార్చింది, ఆమె నిన్ను వంచింది అని ఇందులో అన్నాడు. సరే, మొత్తానికి ఈమెకు పుట్టినటువంటి సత్యవతికి పుట్టినటువంటి వాడేమో జమదగ్ని మహర్షి అవుతాడు, ఆమెకు జన్మించినటువంటి వాడేమో విశ్వామిత్ర మహర్షి అవుతాడు. ఈ జమదగ్నికి 5 కుమారులు. ఈ జమదగ్ని కూడా ఇంకొక రాజపుత్రికనే వివాహం చేసుకుంటాడు, ఆమె రేణుకాదేవి. రామునితోటి సహా అందరికంటే ఆఖరివాడు రాముడు, ఆయన్నే పరశురాముడు అంటారు, భార్గవరాముడు. ఆయన తోటి సహా 5 కుమారులేమో రేణుకాదేవికి కలిగారు. ఒకానొక కారణము వల్ల ఒకప్పుడు ఆమె నీరు తీసుకుని రావటానికి వెళుతూ ఉంటే ఒక మహారాజు గారు కనిపించట, మార్తికావత మహారాజు. ఆయన జలక్రీడలు ఆడుతున్నాడు తన భార్యలతోటి అక్కడ జలంలో. ఈమె మహారాజు పుత్రి. ఒకసారి ఆయన వైభవము, సమృద్ధి, ఆ రాణులతోటి ఆయన జలక్రీడలు అవి ఆడటము చూస్తే ఈమె మనస్సు కొంచెము చెలించిందిట. ఈ మామూలుగా నీళ్లు పుచ్చుకుని ఆశ్రమానికి వచ్చింది. ఈ మానసికముగా కలిగిన సంకల్పము కూడా ఈ మహర్షికి తెలిసింది. ఈమె మనస్సులో ఎప్పుడైతే కొంచెము చాంచల్యం ప్రవేశించిందో వెంటనే ఈమె తేజస్సు కోల్పోయిందిట. అది ఈ మహర్షికి తెలిసింది. ఇవి అందరికీ తెలియకపోవచ్చు. మనకిప్పుడు అబద్ధం ఆడితే తెలుసుకునే డిటెక్టర్స్ రాలా, వీడు మనిషి అబద్ధం ఆడుతున్నాడో లేదో చెప్పేటటువంటిది అది వాడికి కనిపిస్తుంది. దర్పదళనం అని ఓ గ్రంథం రాశాడు క్షేమేంద్రుడు. అందులో మనుష్యులకు ఎన్ని రకముల గర్వములుంటాయో ఆ గర్వములు ఉండవలసిన అవసరం లేదు అని చెప్పడం తాత్పర్యం. దాదాపు 700 శ్లోకాలతో అద్భుతమైన గ్రంథం అది. అందులో రూపగర్వం మనుష్యులకు ఉంటూ ఉంటుంది అని, ఈ రూపగర్వం ఉండవలసిన అవసరం లేదు అనడానికి ఒక చిన్న కథ చెప్పాడు. అశ్విని దేవతలు మనమే అందగాళ్ళం అనుకునేవారు. పురూరవుడు అందం ముందర మీ అందమేమో అందము అని ఎవరో అన్నారు కదా, అందుకని పురూరవుణ్ణి చూద్దామని వాళ్ళిద్దరూ బయలుదేరి వచ్చారు. వచ్చేటప్పటికి పురూరవ మహారాజు గారు తలంటి నీళ్లు పోసుకుంటున్నారు, బాత్రూంలో ఉన్నారు అని ఎవరో చెప్పారు. ఇప్పుడే చూద్దాం, తర్వాత మాట ఇదేమిటి అని ఆయన నలుగు పెట్టుకునే సమయంలో అప్పుడే వెళ్ళి వీళ్ళు చూశారట. ఒంటి నిండా నూనె రాసుకున్నాడు, నలుగు పెట్టుకుని ఉన్నాడు. అప్పుడు వెళ్ళి ఆయన్ని చూచారు. వీళ్ళు చూస్తే, అయ్యా స్నానం చేస్తున్నాను కదా, గబగబా స్నానం చేసి వస్తాను, మీరు వెళ్ళి హాల్లో కూర్చోండి అన్నట్టు మహారాజు గారు. సరే అని వెళ్ళి కూర్చున్నాడు. ఈయన గబగబా వాళ్ళు పెద్దవాళ్ళు వచ్చారని తలంటడం పూర్తి చేసుకుని శుభ్రమైన వస్త్రములు ధరించి, నిజానికి నలుగు పిండి ఒంటికి రాసుకున్న వాడికంటే తర్వాత వాడు ఎక్కువ శుభ్రంగాను ఎక్కువ అందంగాను ఉంటాడు కదా, మంచి వేషం వేసుకుని ఆయన చూడడానికి వచ్చాడు. ఈయన వచ్చి ఎదురుగుండగా కూర్చున్నాడో లేదో వీళ్ళిద్దరి మొహాలు వాడిపోయాడు. వాడిపోయేటప్పటికి అదేమిటి, ఇందాక నన్ను చూసినప్పుడు చాలా సంతోషంగా కనిపించారు, ఇప్పుడు ఎందుకు ఇంత విచారగ్రస్తులయ్యారు అన్నాడు. అసలు సృష్టిలో గల నీ అంత అందగాడు లేడు అంటే నిన్ను చూడాలని చెప్పి మేము వచ్చాము. అర నిమిషం క్రితం నిన్ను స్నానాల గదిలో చూచినప్పుడు నీకు ఉన్న అందము ఇప్పటికి మారిపోయింది. నువ్వు వచ్చేటప్పటికి ఈ అందం అనేది ఎంత ప్రతి త్రుటికి ఎంత మార్పు చెందిపోతూ ఉంటుంది. ఇంత మహా సౌందర్యం కూడా కాలగర్భంలో ఇలా కలిసిపోవలసిందే కదా అని మాకు విచారం వేసిందయ్యా. అందము కంటే చంచలమైనటువంటిది లేదు, అందుకు మాకు విచారం వేసింది అన్నారు. అది ఎంత సూక్ష్మంగా చెప్పిన విషయమో చూడండి. మనం రోజు అద్దం చూసుకుంటూ ఉంటాం. 40 ఏళ్ల క్రితం అద్దం చూసుకున్నప్పుడు మన మొహం ఎలా ఉందని అనిపించిందో ఇప్పుడు కూడా అలాగే అనిపిస్తూ ఉంటుంది. మనలో ఆకారంలో ఇంత మార్పు వచ్చిందని మనకు తెలియదు ప్రతిరోజు చూసుకుంటూ ఉండేవాడికి. ఓ నెలల్లో 2 నెలల్లో మన దగ్గర ఉండకుండా మనకు సంబంధించిన వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళి తర్వాత వచ్చి కనిపిస్తే అరే ఇంత మార్పు వచ్చింది ఏమిటి అని చెప్పని మనకు అనిపిస్తుంది. శరీరములో వచ్చేటటువంటి మార్పు రోజు చూస్తూ ఉంటే కనిపించదు, అందులో తనకు సంబంధించిన మార్పు అసలు కనిపించదు. వాళ్ళు దేవ వైద్యులు కూడా కనుక నిమిషంలోనే, అంటే ప్రతి నిమిషము మార్పు వస్తూ ఉంటుంది. అది కొంతకాలం ఎక్కువ వ్యవధి ఉంటేనే గాని సామాన్యులు తెలుసుకోలేరు. అలాంటి వాళ్ళైతే ఒక సెకనులో వచ్చిన తేడాను కూడా నిజానికి ప్రతి సెకనుకు మారిపోతుంది అన్నమాటే కదా, అది వాళ్ళు కనిపెట్టగలిగారు. ఇంత సౌందర్యము కూడా దీన్ని కాలం హరించేసేస్తుంది అని వాళ్ళు విచారగ్రస్తులయ్యారు అని చెబుతాడు. ఇంతకు ఈ రకమైనటువంటి మార్పులను సూక్ష్మ దృష్టి కలిగినటువంటి వాళ్ళు కనిపెట్టగలరు. కనుక ఇంతకీ ఆ మహర్షికి కొంచెం భార్గవులకు కోపం ఎక్కువ అంటారు. ఆయనకు బాగా కోపం వచ్చింది దేవుడి మీద. కోపం వచ్చి ఒక్కొక్కడే కుమారులు రావడం ప్రారంభించారట. వాళ్ళు వచ్చేటప్పటికి వాళ్ళతో పెద్దవాడి పేరు రుమణవంతుడు, రెండో వాడి పేరు సుషేణుడు, మూడో వాడి పేరు వసువు, నాలుగో వాడి పేరు విశ్వావసువు. ఒకటి తర్వాత ఒకడిని ముందర పెద్దవాడితో అన్నట్టు, ఒరే మీ అమ్మని చంపేసేయ్యి అన్నాడు. వాడు మాట్లాడలేదు, అలా నుంచున్నట్టు. రెండో వాడిని, మూడో వాడిని, నాలుగో వాడిని అలాగే ఆజ్ఞాపించాడు. వాళ్ళు ఎవళ్ళు కూడా ఆ అనలేదు, ఊ అనలేదు, చంపుదామనలేదు, చంపలేదనలేదు, ఏదో అన్నాడని చెప్పని వాళ్ళు ఊరికి అలా నుంచున్నారు. మీరు పరమమూర్ఖులైపోయి విచేతనులైపోండి, అసలు చేతనత్వం లేకుండా పోండి. మృగపక్షి సధర్మాణ, గొడుగి మీకు తేడా ఉండదు, పిట్టకు మీకు తేడా ఉండదు.
జడోపమాహ ఉట్టి మొద్దుల్లో అయిపోండి అని ఆయన శపించాట. వాళ్ళు అలాగే అయిపోయారు. ఇంత ఈ తరువాత రాముడు వచ్చాడు. వచ్చేటప్పటికి అతనితోటి మీ తల్లిని సంహరించవలసింది అన్నాడు. వెంటనే అక్కడ గండ్రగొడ్డలు ఉంటే అది చూశాడు. ఇక్కడ కథలో అలా అనలేదనుకోండి, వాళ్ళని చంపమన్నాడు, వాళ్ళు చంపలేదు, వాళ్ళు అలా అయిపోయారు, ఈయన ఏమైనా చేయగలడు. అంచేత ముందర తండ్రి చెప్పిన మాట వినడం అనేది రెండు విధాలుగాను కొంచెం అర్థం పరమార్థం అన్నట్లుగా జరగబోయేటటువంటి హానిని చూసినా ఆయన శక్తి ఏమిటో మళ్ళీ తెలుసును. అంచేత ఇందులో నష్టం ఏమీ లేదులే అనుకున్నాడు. వెంటనే ఆయన చెప్పి చెప్పగానే గండ్రగొడ్డలు వచ్చుకుని ఈవిడిని నరికేసేసాడు. ఈయన ఆజ్ఞాపించాడు, కానీ మనిషి చాలా మంచివాడు జమదగ్ని. ఆయనకి చాలా కష్టం వేసిన తర్వాత అయ్యో ఇలా తొందరపడ్డామేమిటి అని నేను, దాంతోపాటు వాళ్ళు పెద్దవాళ్ళు అన్నమాట కానీ వాళ్ళ జ్ఞానం లేదు, మనం చెయ్యమంటే అకార్యమైనప్పటికి కూడా వీడు చేశాడు అని కొడుకు మీద కూడా బాగా ప్రేమ కలిగింది. అబ్బాయి చాలా సంతోషించాను నువ్వు చేసిన పనికి, నీకేం కావాలో కోరుకో, నువ్వు ఏది కోరితే అది ఇచ్చేసేస్తాను అన్నాడు. ఆయన అనటమే ఒకటని కాకుండా మమేదం వచనాత్తాత కృతంతే కర్మ దుష్కరం వృణీష్వ కామాన్ ధర్మజ్ఞ యావతో వాంఛసే హృదా. నువ్వేమీ సందేహించకుండగా నీ మనస్సులో ఎన్ని కోరికలుంటే అన్ని కోరికలు కోరుకో, నీకు ఇచ్చేస్తాను అన్నాడు. తల్లిని చంపేయమంటే చంపకపోతే శపించేటటువంటి వాడు వరం కోరుకోమంటే కోరుకోకపోయినా శపిస్తాడు అసలు. అయితే వరం కోరుకోమన్నప్పుడు భయపడి వరం కోరుకోవాల్సిన పని లేదనుకోండి. ఒక్కొక్కళ్ళకి అనుగ్రహం కలిగిన అటువంటిది. అటు విద్యానాథుడు ఓరుగల్లు రాజు గారు ప్రతాపరుద్రుడి మీద ఒక కావ్యం రాశాడు, ఒక శాస్త్ర గ్రంథం. అది ఏమిటి, ప్రతాపరుద్రీయం అలంకార శాస్త్ర గ్రంథం. అందులో ఆయన అంటాడనమాట, ప్రసాదోపి భయంకర అని. ఈయన గారికి అనుగ్రహం కలిగినా అది మహాభయంకరంగా ఉంటుంది అని అంటాడు. నీకు 10 ఏనుగులు ఇచ్చాను పో అన్నాడు అనుకోండి, చచ్చాడు అనమాట కదా వీడు. వీడు ఎక్కడ మేపుకుంటాడు వీటిని పట్టుకుని, వీళ్ళు ఏనుగుల్ని పోషించాలి అని చెప్పానంటాను, అది ఇచ్చాను ఇది ఇచ్చాను అని. అంచేత మా ప్రతాపరుద్ర మహారాజు గారికి ప్రసాదం కలిగినా అనుగ్రహం కలిగినా ఎవడి మీదైనా అది చాలా భయంకరంగానే ఉంటుంది, దాన్ని భరించడం కష్టమే ఆ అనుగ్రహాన్ని వీడు ఇవతలవాడు. అలాగే ఇది ఇచ్చాను అది ఇచ్చానని చెప్పి ఊరికే ఇచ్చేవాడు అని అంటాడు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.